పట్టుకున్నాగా కొద్దిగా ఉండాలి అబ్బాయి, ఎడిపోయినా ఎదురు చూడటం అన్నట్టు
మీటర్ ఆయన సరే అవంతుని పెట్టి
మల్లార్ అన్న మారిపోయింది. మల్లారి పైన ఒక ఆయన ఎర్రట ఎర్రట అంటే.
నమస్తే అండి, నా పేరు ఎస్కే జాన్మియా, తల్లాడ మండలం రెడ్డిగూడెం అండి. మేము ఈ సంవత్సరం కొత్త విత్తనం అండి, అగ్రిసిస్ వాళ్ళది రతన్ పెట్టినామండి. బాగుంది ఇది సీడు. అయితే ఇది వచ్చేసండి బిల్డింగు 30-25 మధ్యలో అయింది అనుకుంటున్నాం అండి. ఇప్పటికైతే ఫస్ట్ కటింగు 20 క్వింటాలు సుమారు పైన వస్తుందండి. ఇంకెంత లేదని 10 క్వింటాల పైన వస్తుంది. 30 అయితే మేము అనుకున్నాం. మాకు అంతా బాగానే ఉంది కానీ రేటు కొద్దిగా ఇబ్బందులు ఉన్నాం. దాని ప్రభావం మేము కొంచెం vyavasayam ఇంకా లాస్ట్లో మంచి చేద్దామన్న చేసే పరిస్థితి లేక మందులు కొట్టడం ఆగినామండి. తోటలు అయితే ఇప్పటికైనా నల్లి లేవు, అయినా ఇంట్రెస్ట్ లేదు. మందులు కొట్టడం ఆపేశాక అవి కూడా ఆగిపోయినాయి. దిగుబడులు మాత్రం అప్పటికి డిసెంబర్ పెట్టిన పెట్టుబడికే 30లు వస్తున్నాయండి. ఇప్పుడు ఈ రకంగా చూసుకుంటే ఈ విత్తనం పెట్టుకోవడంలో రైతుకి ఇబ్బంది లేదండి, అందరూ పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. కాయనాణ్యత అయితే మీరు చూడండి బాగానే ఉంది. తాళ్ళు వచ్చేసి మనకి ఎకరానికి మా వస్తే ఒక అరకింటా కింటా లోపు వస్తుందండి. 20 క్వింటాల మీద ఒక కింటా వస్తే వచ్చినట్టు అంత కూడా రాదండి. కాయ అయితే తాళ్ళు లేదు, మచ్చ లేదు, కాయ కూడా మంచి జంప్ ఉంది, క్వాలిటీ సన్నవీడు, కాయ కూడా చాలా బాగుందండి. ఈ మిగతా రకాలైతే కొన్ని ఈ సంవత్సరం చూసిన వాటిలో మా ఊర్లోనే వేరే వేరే విత్తనాలు పెట్టారు. 50% తాళ్ళు వచ్చినాయండి. 70 బస్తాలు ఎరుపు వేస్తే 30 బస్తాలు తాళ్ళ ఆ టైప్ కూడా వచ్చినాయి, మచ్చ తెగులు వచ్చినాయి. మరి ఈ విత్తనం అయితే తాలు అవుపట్లేదు, అసలు చూద్దామన్నా తాలేదు. మాకు మహారాష్ట్ర కూరలు కోస్తున్నారు, దాంట్లో ఏంటంటే కొద్దిగా దోరకాయ కోస్తారు వాళ్ళు, కాటా ఎక్కువ రావడం కోసం ఇలాంటి గోల్డ్ స్పాట్ కలర్ కోస్తారండి. దీనివల్ల తాళేరటం కానీ లేదంటే తాలేరే పరిస్థితి కూడా లేదు. కాయ అయితే సూపర్ అండి, బాగుంది. ఈ విత్తనం పెట్టుకోవడం అయితే ఇబ్బంది లేదు, పెట్టుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఇది తోట మీద కాడికి ఇప్పుడు తోట కోయడం అయిపోయింది, లేదంటే తోట చూపిద్దాం. ఈ కళ్ళ మీదకి వచ్చింది కాబట్టి కాయలు చూపిద్దాం అన్నట్టు క్వాలిటీ చూద్దామని మీకు చెప్తున్నాను. సీడు శేఖర్ గారండి, శ్రీ హనుమాన్ ఖమ్మం, మన పిఎస్ఆర్ రోడ్లో ఉంటుంది షాపు. వాళ్ళే నాకు 4-5 సంవత్సరాల నుంచి వాళ్ళే ఇస్తున్నారు. లాస్ట్ ఇయర్ కూడా భవస్విని, అట్లాస్ అవి కూడా ఇచ్చారు, అవి కూడా చాలా బాగున్నాయి. ఈ సంవత్సరం వచ్చేసి మనకి ఈ సీడ్ ఇచ్చారు, చాలా బాగుందండి. ఇది అగ్రిసిస్ వాళ్ళది మన రతన్ అని చాలా బాగుందండి. ఇతను మంచి జంపు పెట్టుకోవాల్సింది, కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఇది మార్కెట్ పోతే జెండా పాటేనండి, అందులో సందేహం లేదు.
జెండా పాట ఎంత అయితే ఉంటుందో అంత ఉంటుంది. ఈ 30లు వస్తే బాగా వచ్చినట్టండి ఈ సంవత్సరం. ఈ సీడ్ అయితే నెంబర్ 1 అండి, పెట్టుకోవచ్చు రతన్. ఇప్పుడు ఈ సీడ్ కావాలనుకుంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తారండి. ఆ నెంబర్ మీరు కాల్ చేసుకొని మీరు బుక్ చేసుకోవచ్చు అండి. ఈ గ్రోతింగ్ కూడా బాగుందండి. 5 ఫీట్ వరకు వస్తుంది తోట కూడా. ఇక్కడికి ఉందండి మాకు తోట, ఇక్కడ బాగా హైట్ వస్తుంది. కాపు మాత్రం కింద నుంచి కాపు ఉందండి. తాలు కానీ మచ్చ కానీ ఆకు మచ్చ కానీ ఏది లేవు. తోట తేటగా ఉన్నాయి. పెట్టుకోవచ్చు అండి, పెట్టుబడి తక్కువ మీద. ఇప్పుడున్న పరిస్థితిలో రైతుకైతే ఇప్పటికైతే నష్టం రాదు. ఈ 25-30 క్వింటాలైనా రైతుకైతే నష్టం రావు. పెట్టుకోదగ్గ సీడ్ అండి ఇది. తెగులు చాలా తక్కువ అండి. ఈ నల్లి ఒక్కటి లేకపోతే అంటే 40 క్వింటాలు విత్తనం పండియొచ్చండి తేలిగ్గానే అయితే. పెట్టుబడి వేరే విత్తనాలతో పోల్చుకుంటే దీని పెట్టుబడి చాలా తక్కువ వస్తుంది. మనకి ఇప్పుడు మనం నచ్చింది విత్తనం చాలా బాగుంది. ఈ విత్తనం అయితే పెట్టుకోవచ్చండి, మేము 100% చెప్పేస్తాం. కాయలో గింజ శాతం కూడా ఎక్కువ వేరే సీడ్ కింద దీనికి గింజ, దీంట్లో గింజ వచ్చేసి చాలా ఉంటుందండి. ఇక బిర్రుగా ఉంటుంది, గట్టిగా ఉంది, గింజ కూడా ఎక్కువ, మీకు వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. విత్తనం కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఇస్తారండి నెంబరు. మీరు ఆ నెంబర్ని ఫోన్ చేసి కనుక్కొని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఏదైనా ఉంటే మీకు సార్తో మాట్లాడండి. మీకు నెంబరు, ఆ నెంబర్ ద్వారా మీరు మాట్లాడితే మీకు ఆర్డర్ తీసుకొని సీడ్ తీసుకోవచ్చండి. ఓకే అండి.